తమతో చదివిన చిన్ననాటి మిత్రుడు అనారోగ్యంతో అకాల మృతి చెందాడన్న విషయం తెలుసుకుని చలించిపోయిన తోటి స్నేహితులు ఎలాగైనా స్నేహితుని కుటుంబానికి అండగా నిలవాలని సంకల్పించుకుని బృందంగా ఏర్పడి చెయ్యి చెయ్యి కలిపి చేతనైనంత సహాయాన్ని చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు నగదు సేకరించిన మొత్తాన్ని మిత్రుడి కుటుంబానికి అందజేశారు. వివరాల్లోకి వెళితే రుద్రంగి మండల కేంద్రానికి చెందినటువంటి పరంకుశం శేషాద్రి గత కొన్ని రోజుల క్రితం అనారోగ్య కారణంగా మృతి చెందాడు. తమతో చదివిన మిత్రుడు సోమవారం నిత్యావసర సరుకులతో పాటుగా 62,000 నగదును వారి కుటుంబానికి అందజేశారు. భవిష్యత్తులో కూడా బాధిత కుటుంబానికి ఎలాంటి సహాయం అవసరం ఉన్నప్పటికీ చేస్తామని హామీ ఇచ్చారు. ఎవరైనా దాతలు ఉంటే ఈ నిరుపేద కుటుంబానికి సహాయం చేసి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శేషాద్రి చిన్ననాటి స్నేహితులు పాల్గొన్నారు.
నువ్వు ఎక్కడ కనబడతావురా నా కొడుకు?